ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాది మసౌద్ పెజెష్కియాన్ విజయం సాధించారు. తన ప్రత్యర్థి సయీద్ జలీల్పై ఆయన గెలుపొందారు. పశ్చిమ దేశాలతో సంబంధాల పునరుద్ధరణ, హిజాబ్ చట్టంలో సంస్కరణలకు ప్రయత్నిస్తామని హామీ ఇచ్చిన ఆయన ఎన్నికల్లో గెలిచారు. షియా ముస్లిం మెజారిటీ దేశమైన ఇరాన్లో విప్లవాత్మక మార్పులు తేబోనని ఆయన చెప్పారు. షెజిష్కియాన్కు కోటి 63 లక్షల మంది, ఆయన ప్రత్యర్థి జలీలీకి కోటి 35 లక్షల మంది ఓటు వేశారు. షెజిష్కియాన్ వైద్యులు, గుండె శస్త్రచికిత్స నిపుణుడిగా ఆయనకు పేరుంది. సుదీర్ఘకాలంగా ప్రజాప్రతినిధిగా కొనసాగుతున్నారు. ఎన్నికల్లో స్పష్టమైన ఆధిక్యం రావడంతో ఇరాన్ వీధుల్లోకి వచ్చి విజయోత్సవాల్లో పాల్గొన్న పెజెష్కియాన్ ఎన్నికలు ముగిశాయని, పరస్పర సహకారంతో సాగుతామని ప్రజలకు పిలుపునిచ్చారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్న సంక్లిష్ట సమయంలో ఇరాన్ అధ్యక్షుడిగా పెజెష్కియాన్ విజయం సాధించారు. ఇరాన్ అణు కార్యక్రమంలో ముందుకు వెళ్లడం, అమెరికాలో జరిగే అధ్యక్ష ఎన్నికలకు వచ్చే ఫలితాలను బట్టి ఇరు దేశాల మధ్య ఇప్పుడున్న కొద్దిపాటి సామరస్యత దెబ్బతినే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన పాలన ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. నిజానికి జూన్ చివర్లో ఇరాన్ అధ్యక్ష ఎన్నికల పోలింగ్ జరిగింది. అయితే 60% మంది ఓటర్లు తమ ఓటు వేయకపోవడంతో జూలై 5న రన్ ఆఫ్ పోలింగ్ పేరుతో రెండో బ్యాలెట్ను నిర్వహించారు. పోలైన ఓట్లలో 50% పైగా వచ్చిన వారే విజేత అని ఇరాన్ చట్టాలు చెబుతున్నాయి. అలా రానప్పుడు అగ్రస్థానంలో ఉన్న ఇద్దరు అభ్యర్థుల మధ్య వారం రోజుల తర్వాత రన్ ఆఫ్ పోలింగ్ నిర్వహించాలి. రనాఫ్లోనే పెజెష్కియాన్ విజయం సాధించారు.